Arjuna, నాకన్న గొప్పవాడు గాని గొప్ప వస్తువు గాని మరేదియూ ప్రపంచమున లేదు. సూత్రమున మణులు గ్రుచ్చబడినట్లు ఈ జగమంతయు నాయందు నిక్షిప్తమయ్యున్నది.
Welcome to mana cinema review. Kalki two eight nine eight A D ఈ సంవత్సరం నేను చూసిన బెస్ట్ ఫిలిం. ఆ విజువల్స్ కానీ, ఆ బీజిఎం కానీ, కర్ణుడి రిఫరెన్స్, ఇంకా కృష్ణుడి ఎలివేషన్ ఇప్పటికీ మైండ్లో అలాగే తిరుగుతున్నాయి భయ్యా. ఇంకా మూవీ డీటెయిలింగ్లోకి వెళ్తే అర్జునుడు, కర్ణుడు, ashwathama మహాభారతంలో వీరులే కాదు, వాళ్ళు వాడిన ఆయుధాలకు కూడా ఒక ప్రత్యేకత ఉంటుందని ఏమన్నా చూపించారా? కొన్ని కొన్ని ఆయుధాలు వాడాలంటే ఒక అర్హత ఉండాలి. ashwathama చేతిలో విజయధనసు పనిచేయలేదు, కానీ అర్జునుడి ఆయుధం గాండీవం సుప్రీం యాస్కిన్ దగ్గర పనిచేసింది. అది కూడా kalki సీరం ఎక్కించుకున్నాకే గాండీవాన్ని లేపినట్టు చూపించారు. ఇద్దరికి ఏమైనా ఎలివేషన్స్ ఇచ్చావా నాగిమామ? అండ్ ashwathama గురించి మాట్లాడుకుంటే కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు తన గురువైన ద్రోణాచార్యుని చంపారని తన కొడుకైన ashwathama కోపంతో రాత్రిపూట పాండవులు అనుకునే పాండవుల కొడుకును చంపాడు. అప్పుడు అశ్వత్థామనుతుడి పైన ఉన్న ఆమనిని కృష్ణుడు తీస్తాడు. అప్పుడు ashwathama నన్ను చంపేమని బతిమాలుతాడు. కానీ కృష్ణుడు నువ్వు ఇలాగే పుండులతో బాధలతో చివరి విష్ణు అవతారం వచ్చేంత వరకు ఉంటావని చెబుతారు. అప్పటి నుంచి తన గాయాలను నయం చేసుకుంటూ kalki అవతారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ స్టార్టింగ్ నుండి చూసుకుంటే మనం మన ప్రభాసే కర్ణుడని చాలా హింట్స్ ఇచ్చారు. ఇంటర్వెల్ సీన్ ఇంకా జ్యోతిష్యం సీన్ దానికి ఎగ్జాంపుల్స్. కర్ణుడు కవచంలాగా ప్రభాస్కి ఆర్మర్ పెట్టారు. సినిమా మొత్తం ఎక్కడ కూడా ఆర్మర్ లేకుండా చూపించలేదు. అండ్ సుప్రీం యాస్కిన్ ఎంత పవర్ఫుల్లో జస్ట్ ఒక్క సీన్లో చూపించారు భయ్యా. తన కళ్ళ నుంచి వచ్చిన ఒక్క చుక్క నీరుతో సైంటిస్ట్ని చంపేస్తాడు. అండ్ క్లైమాక్స్లో జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అంటే భగవంతుడు వస్తున్నాడు, భగవంతుని మోసే తల్లి వస్తుంది అని. రథచక్ర ప్రళయఘోష భూమార్గం పట్టిస్తాను అంటే నా అంతట నేనే వెళ్ళి రథాన్ని ఆపేస్తాను అంటే kalkiని పుట్టకుండా చేస్తాను అని. మహాభారతంలో చాలామంది మంచి వాళ్ళు అధర్మం వైపు ఉన్నారు, కానీ కర్ణుడికి మాత్రం అధర్మం వైపు ఉన్నా కానీ ఎంతో మంచి పేరుంది. అలా ashwathama కలియుగం వరకు బతుకున్నట్టు అండ్ కర్ణుడు మళ్ళీ ఎందుకు పుట్టకూడదని ఆడియన్స్ని ఒక్కసారిగా జయ్యని లేపాడు nagashwin మామ. మహాభారతంలో కృష్ణుడు చాలామంది గురించి చాలా గొప్పగా చెప్పారు, కానీ కర్ణుడి గురించి చెప్పింది మాత్రం చాలా స్పెషల్గా చూపించారు. ఆ క్లైమాక్స్లో కర్ణుడి మీద ఉండే లాస్ట్ డైలాగ్ విన్నప్పుడు లిటరల్గా నాకు గూస్ బంప్స్ వచ్చాయి. మూవీ అయితే బ్లాక్ బస్టర్ అయింది, బట్ బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేయలేకపోయింది. Kalki second part Baahubali two all time collections break చేస్తుందంటారా? కామెంట్స్లో చెప్పండి. Thank you for watching and subscribe our channel for more movie ముచ్చట్లు.